పెద్దది అంతా డబల్ ఉండాలి.
భద్రాచల రాముల వారి ఫోటో ఉండాలి ఇంట్లో.
ఒకవేళ అభిమానే భద్రాచల రామన్న.
సత్యనారాయణ అన్నవరం అన్నవరం
సత్యనారాయణ స్వామి ఆయన అన్నవరం సత్యనారాయణ స్వామి మా ఇంట్లో ఉంది ఫోటో.
పెళ్ళి కాగానే
వాళ్ళ ఇల్లు అయితే ఏం చేసిన కదా, బట్టలన్నీ పిండిస్తాను కానీ ఒక్క ఫోటోలు పెట్టినవా కనీసానికి నాకు కన్నా.
ఆ,
సత్యనారాయణ వ్రతం. కానీ
సత్యనారాయణ స్వామి అది.
అయితే ఏమైంది కదా అయ్యా, వాళ్ళకి వచ్చినాడు కూడా అదే ఫోటో పెట్టింది.
ఇక్కడ పెట్టమ్మా, గీడ పెట్టుకోరు, ఇటు పెట్టుకోరు దేవుళ్ళ. ఇటు పెడితే ఇటు దక్షిణము ఇటు పడమర రెండు పడి శుభస్థానం. దీన్ని ఒక ఫీటు ఫీటు ఉన్న రెండు ఫీట్ దాటి ఇటు వచ్చింది దేవస్థానం. ఇది సెల్ఫ్ ఫీట్ ఉంది కాబట్టి పెట్టినావు.
అది కూడా ఒక్కటే మిగిలితే అట్లా పెట్టించింది ఆ సెల్ఫ్.
ఏ అదే ఇట్లుంటే ఇట్లా ఉన్నది కాబట్టి పెట్టించినావు.
ఆడ కూడా కట్టాలి కానీ
కానీ ఇప్పుడు ఇది ఉంది కదా, ఇటు ఇక్కడ పెట్టేసుకుని అదే పైన పూసిన పసుపు ఎల్లమ్మ లెక్క చెప్తాం కదా, అది అక్కడ పూసిన అది ఓకే. ఈడ పటాలు పెట్టుకుంటే మనం ఇట్లా మొక్కేటట్టు ఉంటుంది, మన ఫేస్ తగ్గట్టు తగ్గట్టు ఉంటుంది. ఇది కూడా ఓకే. కానీ ఇటు సైడ్ దక్షిణ బలం పడుతుంది, పడమర బలం పడుతుంది. ఇప్పుడు ఇది ఒక్కటే బలం పడ్డది, రెండు బలాలు పడాలి.
సరే డబ్బు అడుగుదాం కానీ ఇక అయ్యా మరి ఇక అదొకటే మంచిది.
అదే ఆగ్నేయస్థానం. గిడాకిలా ముగ్గు పోద్దామని వచ్చినాం
అయితే నాకు
అదే బుచ్చమ్మల కాడ
ఒక బుచ్చమ్మలు బుచ్చమ్మలు పోద్దామని కానీ అక్కడ గెట్ కాడ వాళ్ళు పాపయ్యాల ఇలా అది ఇస్తారు వాళ్ళు ఇలా.
సార్ డ్రైవర్ నర్స్ రోజు అయితే బాగా ఉంటాను అంటే
వాళ్ళు గెట్టే లేకుండా పోయొద్దు. రేపు లొల్లు అయితే
పెట్టి
నువ్వు ఇట్లా వదిలిపెడితే
గెట్టే దొరుకుతలేదు ఆడ. ఒకవేళ అట్లా కావాలి స్వామి అది అంటే అది కొంచెం ఇసుంటే సరిపోయిన పెట్టి ఒకటి ఏదన్నా డోర్ పెట్టుకోవాలి.
తులసిలో
అది ఉట్టిగానే వదిలిపెట్టినట్టు రూల్ చూసి రాదు, అడ్డు లేదు అదుపు లేదు.
అంటే రేపు గుడ్డు గిట్ట రాకుండా రేపు చేస్తాం.
కానీ ఆ మూల మొత్తం దెబ్బతిన్నది, మొత్తం దెబ్బతిన్నది.
ఇప్పుడు జాగ మనకు అటు ఇటు కలిసి పెట్టాము.
గోడ లోపల అంటే పన్నెండు ఫీట్లు ఉంది. ఇప్పుడు ఈయన చూపెట్టింది చూపి కొలిసినాం కొలిసినాం పన్నెండు ఫీట్లు ఉంది. పన్నెండు ఫీట్లు అంటే నీకు ఆల్రెడీ ఈ రూమును ఆ రూమును అది మొత్తం దెబ్బతిన్నది.
ఇప్పుడు ఈ రూము
ఇది మొత్తం ఇది పదకొండున్నర ఉంటుంది, అది పన్నెండు,
పదకొండున్నర పదకొండున్నర కొంచెం ఒక రెండు ఇంచులు కావాలి, పన్నెండు అంతే.
పదకొండు ఎనిమిది పదకొండు పదో ఉంటుంది.
మనం ఇప్పుడు కనిపిస్తాం పెట్టుకోవచ్చు.
కానీ నీకు ఇంకోటి ఏంటంటే నీకు ఒకటి చెప్తే ఇప్పుడు నేను ఏమంటానంటే ఈ రెండు రూములు మళ్ళీ చెప్తున్నా, ఈ రెండు రూములు అతనికి అవుతాయి.
తీసేస్తే ఏమవుతుంది?
పై రూమ్ ఉంటుందా? నేను ఇప్పుడు ఏది చెప్తున్నా అదే. పై రూమ్ పెడితే మెట్లు గిట్లు తీసి పెట్టేస్తే ఆ రూమ్ దర్వాజా పెట్టుకుంటే అది నీకు అవుతుంది. చెప్పేది అదే మంచి అటు సైడ్ దర్వాజా పెట్టుకోవాలి.
అటు
ఈ రెండు రూములు ఈయనకే, ఆ రెండు రూమ్ పర్పస్ అట్లా. అంటే నెక్స్ట్ కిచెన్ అలానే ఇక పన్నెండు రూములు అంటే తక్కువ ఏమి లేదు ఆ రూము.
మరి
ఇప్పుడు ఈ రూమ్ ఈ రూమ్ తెలుస్తలేదా నీకు?
అవును
ఒకటి కిచెన్, ఇటు సైడ్ బెడ్రూమేనా.
అవుతుంది
మరి పూర్తిగా నీకు అంటే నాకు
ఆ.
మనం ఇల్లుకు
కలపవచ్చు అని అంటాను కదా. ఇప్పుడు నీకు ఆల్రెడీ ఇప్పుడు అమ్మ రూము మీరు మాట చెప్తారు జనరల్గా, వేరే అనుకోకండి, ఎందుకంటే పరిస్థితులు అట్లా వచ్చినాయి.
ఇండియన్ రూమ్ లెక్క చేసి
ఇప్పుడు చాలా ఇళ్ళల్లో చూసుకుంటా చూసుకుంటూ వస్తున్నాం, కొన్ని సెటరేట్ చేయాల్సి వస్తుంది ఇవాళ. ఎందుకంటే పెళ్లి ముందర ముచ్చట పెళ్ళి అయినాక ఉండదు అన్నట్టు మాటలు ఆడుతున్నప్పుడు ఏ నీకు ఐదు లక్షలు ఇస్తారా పది లక్షలు ఇస్తారా అంటారు చూసినావా.
అదే అంతే అంతే.
ముందు ముందుగా చూసుకోవాలి, మధ్యలో ఆర్చించుకో ఆ రూమ్కి ఈ రూమ్కు నువ్వు అన్న రోజు కటన పెట్టేసుకో, వాళ్ళు అటే వీళ్ళు ఇటే అట్లుంటది. ఇలా అన్ని రోజులు ఒకే తీరుగా ఉండయి. కళ్యాణ గడియలు నెట్టుకొచ్చిన రోజు సెట్ చేసి నేను ఏం చెప్తానంటే అటు కాంక మూసేయండి, ఖచ్చితంగా అవకాశాలు వస్తాయి మంచి. పెట్టూరి పెట్టు. నీకు ఇటు బాడలేదన్నట్టు కాదు కదా, ఉంది కానీ కాకపోతే
ఏదో అట్లా ప్రస్తుతానికి ఉంచుకున్నాం అంతే కానీ ఇక
శిల్పురం ప్లేస్ ఉన్నది మళ్ళీ.
మళ్ళీ ఇంకోటి ఇంకొక కథ జరిగింది ఇంట్లో, వీళ్ళు గమనిస్తలేరు కానీ ఆ నీళ్ళన్నీ ఇటే పోతాను.
పోవాలి.
ఇక్కడ షాప్ నీళ్ళు అటు పోతాయి.
ఇప్పుడు స్టాప్ నీళ్ళు అంటే ఇవి ఎన్ని నీళ్ళు స్టాప్ నీళ్ళు అన్ని ఇటే పోతాయి,
మరి అదే ఆహా ఇప్పుడు ఆ నుంచి ఆడొచ్చిన నీళ్ళు ఎడిపోతాయి.
అటు వచ్చినాయి కొన్ని అటు పోతాయి, కొన్ని ఇటు పోతాయి.
ఇటే పోతాయి.
మరి అది చెప్తాను,
అవును, ఇప్పుడు ఈ రేకులు కూడా కొన్ని ఇటు పోతాయి.
ఇప్పుడు ఈ స్లాబ్ కాడి మంచి కాడి కానీ ఇప్పుడు ఇప్పుడు అది ఉందా దాని దీనికి తీసుకుపోయాలి నీళ్ళు.
ఇప్పుడు ఒక రేకుల కాడతానే అన్ని అటే పోయినాయి.
ఈ రోజుల కాంచి అటే పోయినాయి అన్ని, కానీ ఈ నీళ్ళు ఈడ అటు లేవల్ అయింది.
అసలు అటు నీళ్ళు పోతే ఏం తెలుసా, అసలు మనం చెప్తట్టు ఉండదు ఇక, ఎప్పటికట్టనే ఉంటుంది ఏ వారం అంతా. అంటే ఏది ఎదుగుడు బొదుగుడు ఉండదు అనమాట. ఈ నీళ్ళని ఉత్తర వెళ్ళిపోతే
ఈ నాయన బాత్రూమ్ నీళ్ళు బాత్రూమ్ మర్చిపోయింది. అది మేము లేకపోతే బాత్రూమ్ తీసి ఆడ కొంచెం మిస్ అయింది. ఇప్పుడు దాని మందం ఈడ పోతే దగ్గరనే ఇటే పోతాయి నీళ్ళు. ఈ స్టాప్ నీళ్ళు ఈయనే
ఇక్కడనే ఉంటాయి కదా.
అయితే మీరు ఎక్కడి నుంచి పోసుకురావాలి తెలుసా, ఆ నుంచి పన్నెండు ఫీట్ల ఎడల్పు చూసినావా, ఫీటున్నర రెండు ఫీట్లు ఆడ పోతే దంచుకొస్తుంది నీళ్ళు అన్ని ఇక.
పోతాను, అక్కడి నుంచి వస్తారు. అదే
అయితే నేను ఏమన్నా అంటే జాగ ఉంటుంది అని చెప్పిన. ఆయన కట్టెట ఆయన ఏ ఏమన్నాడు తెలుసా, ఆడ కడితే ఓడలు మాత్రం ఇంటి ముందర వాటర్ మాత్రం ఇంటికి పోవాలని చెప్పి.
అట్లా చేయమండి ఏ వచ్చింది. కానీ వాస్తవంగానైతే ఈ ఇప్పుడు ఈ నీళ్ళు అటు పోవడం వల్ల చాలా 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 ప్రమాదం కాదు. అట్లా చేయకూరి. కానీ మట్టి గిట్టు అయితే ఒక ట్రాక్టర్ మట్టి పడుతుంది, ఆ ట్రాక్టర్ రెండు ట్రాక్టర్లు అలా పోసుకుంటా నేర్పు నేర్పు నేర్పుకుంటే సందులోకి రాండి, ఈ నీళ్ళని అటు పోయేటట్టు చేయరు. అటు సైడ్ గేటు బంద్ చేసి బంద్ చేసేయండి, మొత్తం క్లోజ్ చేయరు. ఇప్పుడు ఇటు రెండు దర్వాజాలు ఉన్నాయా? అంతేనా? ఇక రెండేనాయా?
లోపల.
పోయి మంచం వేస్తున్నాను.
రెండు దర్వాజాలు అంటే ఓకే, కానీ ఇంకా రెండో.